Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చామండి. ఏ బ్లాక్లో ఉంటుంది మన sri krishna sarees, షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది అనమాట. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాము. చూస్తున్నారు కదా, ఇట్లా మీకు వీడియో కాల్ అవైలబిలిటీలో కూడా మీ కలెక్షన్ అయితే చూపించి సేల్ చేస్తారు.
ఏది ఏం తేడా ఉంది, ఏం తేడా
లేదంటే మీరు ఇట్లా డైరెక్ట్ విజిట్ కూడా చేసి కావాల్సిన చీరలు ఏవైనా సరే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఏంటంటే ఆన్లైన్, ఆఫ్లైన్ సో రెండు విధాలుగా కూడా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలన్నా హ్యాపీగా అయితే తీసేసుకోండి.
ఇదేనండి వీడియోలో పెట్టింది.
ఇట్లా వీడియో కాల్ అనమాట.
ఐదు మీటర్ ఇరవై ఐదు పాయింట్లు ఇలా కూడా సరిపోతుంది.
అట్లా వీడియో కాల్ చూపించి కస్టమర్స్కి అయితే ఇచ్చేస్తారు. రిటైల్ కావాలి అంటే డైరెక్ట్ వచ్చేసండి.
ఇదిగో వీడియో చీర చూపిస్తుంది.
మొత్తం కూడా ఎన్ని కావాలంటే బల్క్ టు బల్క్ అయితే ఇస్తారనమాట. హ్యాపీగా ఏ కలెక్షన్ అయినా సరే డిఫరెంట్ డిఫరెంట్ శారీ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఒకటి రెండు అని అయితే కాదు. క్యాటలాగ్స్ కలెక్షన్ కానీ, సో కట్ శారీ కలెక్షన్ కానీ, ఫుల్ శారీస్, ఫ్రెష్ శారీస్, సో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉంటాయి అనమాట. ఎప్పటికప్పుడు అంటే మనం మళ్ళీ రీస్టాక్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే కస్టమర్స్ అడుగుతారు కాబట్టి.
అంటే మీరు ఫాలో అవ్వలేదు కదా, ఫాలో అవుతే అప్డేట్ అవుతుంది.
సో రీస్టాక్ వస్తూ ఉంటాయి శారీస్ అనేది. ఇలాగ మీకు కావాల్సిన వాళ్ళు ఏంటంటే వీడియో కాల్ చేసి బల్క్ టు బల్క్ కూడా తీసుకోవచ్చు. ఇట్లా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైసెస్ ఏంటి, ఎలా వస్తాయి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాము. సో ఇంతవరకు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చక్కగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసి నచ్చిన కలెక్షన్ అన్నీ కూడా అయితే మీరు కొనేసుకోవచ్చు అనమాట హ్యాపీగా కూడా. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. సార్ అసలు ఈరోజు స్పెషల్?
యాక్చువల్గా అంటే ఒక యాభై లంగాలు పట్టు ఒరిజినల్ పట్టు లంగాలు వచ్చినాయిరా, Fresh item.
ఓకే.
కాకపోతే ఇది బయట ఇది బయట కొనాలంటే నాలుగు వేలు దాకా ఉంటుంది. డ్యామేజ్ మిస్ప్రింట్ ఏది ఉండదు.
ఓకే.
కాకపోతే కంపెనీ వాళ్ళు ఏంటంటే మనకి డైరెక్ట్ మిల్ నుంచి వచ్చింది కాబట్టి కంచిపట్టు లంగాలు లాంటి, కానీ కంచిపట్టు కూడా పనికిరాదు.
ఓకే.
సొసైటీ ప్యూర్ పట్టు లంగాలు ఇది బయట కొనాలి నాలుగు వేలు ఎబ్బోనా బిలో మాత్రం ఉండదు. కొన్ని జాకెట్ రా, కొన్ని జాకెట్లు వస్తాయి.
ఆహా! ఓకే.
ఓకేనా? ఇదిగోండి ప్లేస్ లేదు కాబట్టి ఇలా తీస్తున్నాను.
అవును. సో చూడండి పాప అతను కూడా ఇరుక్కుంటూ కూర్చున్నాడు అసలు ఇంకెటు.
ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చింది.
ఓకే. అంటే త్రీ మీటర్స్ లంగా, వన్ మీటర్ టూ ఎయిటీ వస్తుంది.
టూ ఎయిటీ వస్తుంది లంగా, ఎవరైనా టూ ఎయిటీ వస్తుంది లంగా, టూ ఎయిటీ వస్తుంది.
ఓకే. సో టూ ఎయిటీ లంగా అండ్ అట్లాగా అంటే బ్లౌజ్ వస్తుంది రాదు, క్లియర్గా వినండి, అతను చెప్పారు ఫస్టే, స్పష్టంగా చెప్తున్నారు.
ఇదిగోండి కలర్స్ చూడండి,
సో రంగులు డిజైన్లు అయితే చూడండి చాలా బాగున్నాయి. హెవీ బార్డర్స్ కూడా ఉన్నాయి. ఇగో డిజైన్ చూడండి ఎంత బాగుంది అబ్బా, ఎల్లో కలర్. ఓన్లీ ఒక యాభై వరకు అయితే, అంటే ఈ ఇవి పెద్దవే ఉన్నాయిగా, పెద్ద సైజు మొత్తం.
పెద్ద సైజు లంగాలు అన్నీ, పెద్ద సైజు అన్ని ఇప్పుడు ఇచ్చేయండి పెద్దవి మీకు.
ఓకే.
ఆహా! చూసుకోండి చక్కగా మనకేంటంటే పదిహేనేళ్ల నుంచి ఇంకా ప్లస్ ఎంత ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు.
ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పర్లా.
ఆ! ముప్పై నలభై వేసేసుకోవచ్చు. ఇంకా టూ పాయింట్ ఎయిట్ అంటే ఎవరికైనా అదే మెజర్మెంట్ అండి ఇంకా. సో మంచిగా మనకి మీనాకరీ స్టైల్లో డబుల్. అసలు భలే ఉన్నాయి కదా కలర్లు, డిజైన్లు అయితే చాలా బాగున్నాయండి.
ఒరిజినల్ అమ్మా ఇవన్నీ.
వీవింగ్ అదే అసలు షైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా సో చాలా బాగుందన్నమాట. మంచి కల్నేత షేడ్ అయితే వస్తుంది. ఆరెంజ్ మీద ఫుల్ కాంట్రాస్ట్. ఇది చూడండి ఎంత హెవీ బార్డర్ అయితే ఉందో. అప్ టు మనకి ఏంటంటే నీ లెంత్ బార్డర్స్ అండి. అసలు భలే ఉన్నాయి అన్నమాట. ఇంకా దేనికి అదే హైలైట్. మంచి పింక్, మహారాణి పింక్ అంటారు కదా, ఆ పింక్ అండి. ఇదిగో ఇదేమో మంచి గ్రీన్ కలర్. అబ్బా క్రీమ్ అసలు ఎంత బాగుంది కదా, సూపర్.
మీకు డౌట్ ఉంటే అన్న జాకెట్ ఉందో చూసి చెప్పమన్నా చూసి చెప్తానమ్మా నేను.
దేనికది ఓకే. ఆహా! అంటే చెక్ చేస్తారు.
ఇప్పుడు ఇది ఇది కావాలన్నారు కొంతమంది, కొన్ని ఇది కావాలన్నారు అన్న జాకెట్ ఉందో చూడమంటే చూసి చెప్తా అమ్మ ఉంది అని చెప్తాను నేను.
ఆ!
లేదంటే లేదని చెప్పేస్తాను.
ఆహా! ఓకే. అంటే రేట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటదా రాము గారు?
లేదు లేదు, అసలు ఏమి ఒకటే నేను.
రెండిటికి ఏదైనా ఇంకొకటే రేటా? ఆహా!
మరి నాలుగు వేలు అబో ఒక ఖరీదు ప్యూర్ కంచి పట్టుకో పనికిరాదన్నాగా అంత అలాంటి పట్టులంగా ప్యూర్ ఒరిజినల్ వచ్చేది మన సంక్రాంతి.
అవును. ఓకే. హ్మ్.
ఇంకా మన ఆడపిల్లలు కుట్టించుకోవాలన్నా ఆనందంగా ఉంటుంది.
అవును. ఇంకా వరుసగా. హ్మ్.
మీరు బయట కొనాలని నాలుగు వేలు ఐదు వేలు కొనాలి, మన దగ్గర అంత అవసరం లేదు.
ఆ! అంటే వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు,
ఓకే. ఈ సైజు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. ఒకటి కావాలన్నా ఇస్తా, పది కావాలన్నా ఇస్తా. ఓన్లీ వీడియో కాలే.
ఎవరు ఓకే. సో, ఎవరు ఆఫర్ అయితే వదలొద్దండి. ఈ సైజు వెయ్యి రూపాయలంటే ఎక్కడ లేదు. సో, ఉండవు కూడా.
వీటిలో మళ్ళీ ఇంకో ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను రా.
ఓకే. అంటే అవి లంగాలే గానీ వేరే సైజా?
మీ మీడియం సైజ్ వస్తుంది.
ఓకే. Medium size.
ఇదిగోండి
హ్మ్. మీడియం అన్నారు చూడండి హైట్.
మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను ఐటమ్.
ఆ! అదిగో. సో, చూడండి రెండిటికి డిఫరెన్స్ కూడా చూపిస్తున్నారు. మన అన్ని చోట్ల వీడియోలు తీసేస్తాం. అట్లా కాదు, ఇక్కడ క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నారు చూసుకోండి. సైజ్ వైస్ ఓకేనా? మీ డౌట్ క్లారిటీ అన్నమాట.
ఇది కూడా వచ్చే కల్లా దీనికి వయసు సంబంధం లేదమ్మా.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏంటంటే ఆ నాలుగు సంవత్సరాలు కూడా ఇంత అవుతుంటారు, కొంత పది సంవత్సరాలు కూడా ఇంత అవుతుంటారు.
లావ్ అవునవును. అది నిజమే. హ్మ్. అవును.
అందుకని మన ఐటమ్ని బట్టి లంగా కొనుక్కోవచ్చు.
చూపిస్తున్నా చూడండి. ఆ!
ఇది వచ్చేటికల్లా బిగ్ సైజ్ వచ్చేటికల్లా వన్ థౌజండ్ పడుతుంది.
ఓకే. హ్మ్. ఆ! ఓకే.
ఈ సైజ్ వచ్చేటికల్లా ఎనిమిది వందలు పడుతుంది.
ఆ! ఓకే. ఇది కూడా సేమేనా?
ఇదిగోండి
ఓకే.
ఇదిగోండి
చూసుకోండి అసలు ఎంత బాగుందో. భలే ఉంది అది. చూసుకోండి మెజర్ కూడా.
బ్లౌజ్ కూడా వన్ మీటర్ వస్తుందమ్మా.
అబ్బో! ఈ సైజులో కూడా వన్ మీటర్ బ్లౌజ్ ఏదైనా. అతను చెప్పారు కదా! ఇంకా సైజ్‌తో సంబంధం లేదండి. ఎందుకంటే కొందరు పుష్టిగా, కొందరు చక్కగా, కొందరు లీన్‌గా. సో, బాడీ మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. అగో అంత పెద్ద బ్లౌజ్.
వన్ డే ఆఫరేనండి ఇచ్చేది.
One day offer. Okay. ఎనిమిది వందలు.
షాప్కి వచ్చి వాళ్ళు క్యాషే కావాలి,
హ్మ్. అసలు భలే ఉంది. ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు. ఎక్కడ మచ్చ మరక అలాంటివి ఏం ఉండవండి. బ్లౌజ్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అంతే, ఇంకేం లేదు అంతకు మించి ఆప్షన్.
చెక్ చేసి ఇస్తా కావాలంటే.
ఇంకో కావాలంటే చెక్ చేసే ఆప్షన్ కూడా ఉంది. చెక్ చేసి కూడా ఇస్తున్నారు.
అంటే లంగా చెక్ చేయను, లంగా ఫ్రెష్ ఐటమే, డ్యామేజ్ ఉంటుంది, మిస్ప్రింట్ ఉంటుంది, బ్లౌజ్ ఉందా లేదా చెక్ చేస్తాను నేను.
మా ఓకే. బ్లౌజ్. హ్మ్. ఓకే.
దీనికి సంబంధించి కలర్స్ కూడా పెడతారా?
హ్మ్. సో చూడండి ఇక్కడ కలర్స్ పెడతారు ఇప్పుడు వన్ బై వన్ చూడండి. మీడియం సైజ్ ఇది ఇక్కడ చూసుకోండి.
సింగిల్స్ కావాలి అంటే స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేయండి, టిక్ మార్క్ చేసి. లేదు అంటే వీడియో కాల్ చేసేయండి బల్క్. ఇవన్నీ మాకు వద్దు అసలు మేము షాప్కే వస్తామంటారా, వచ్చేసి నచ్చినవన్నీ కొనుక్కెళ్ళిపోవచ్చు. చాలా కలెక్షన్స్ ఉంటాయండి ఈరోజు మొత్తం కూడా పట్టు కలెక్షన్.
అమ్మా బ్లౌజ్ ఉన్నది రేట్ అమ్మా, బ్లౌజ్ లేకపోయినా అది రేట్ అమ్మా.
ఓకే, అదిగో బ్లౌజ్ ఉన్నా అదే, బ్లౌజ్ లేకున్నా అదే. సో ఏదైనా మీకు రేట్ అయితే అదే రేట్కి ఇస్తున్నారు. సో రెండు కూడా కవర్ చేస్తున్నారు. ఉన్న వరకు ఇలా వేసేస్తున్నాను చూడండి. ఇంకా కలెక్షన్ అయితే లేవండి, ఉన్న వరకు ఇది వన్ డే ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నారు. అసలు భలే ఉన్నాయి కలర్లు, డిజైన్లు అయితే చాలా బాగున్నాయి. డిజైన్ బాక్సెస్ స్టైల్ వస్తుంది అన్నమాట ఇదిగో. ఓకేనా? సో చూడండి, ఫుల్ జూమింగ్ చేశాను. Peacock, violet, blue, pink. ఇప్పుడు డిజైన్స్ వస్తున్నాయి, చూసేసుకోవచ్చు. ఇవన్నీ మీడియం సైజ్ అండి, ఎనిమిది వందల రూపాయలు. అసలు బ్లౌజ్ ఇచ్చే కాస్ట్కి వస్తున్నారు.
నీ పది కొంటున్నాను ఇరవై కొంటున్నాను కూడా రేటు తగ్గినమ్మా.
ఇంక పెట్టడమే అసలు తక్కువ బడ్జెట్ అండి. మళ్ళీ దయచేసి బార్గెన్ చేయకండి. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే నిజంగా. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అంటే ఈ రెండు సైజుల్లో ఉన్నాయి మన దగ్గర ప్రెసెంట్. ఓకే, చక్కగా ఈ రెండు సైజులు ఇంత తక్కువ ప్రైస్.
నీకు జీరో సైజ్ కూడా ఉందమ్మా ఇందులో.
ఆహా, జీరో సైజ్ కూడా ఉంది. ఇదిగో మామ్ అండ్ డాటర్ కావాలంటే తీసుకోండి. పెద్ద సైజులో ఈ కలర్ ఉంది, ఇప్పుడు మీడియం సైజులో కూడా ఉంది అని చక్క. సో కావాలంటే తీసేసుకోండి, ఎవరు లేట్ చేయకండి. ఇంకా జీరో సైజు కూడా ఉన్నాయి కావాలనుకుంటే. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఈ కలర్స్ అలా ఉన్నవన్నీ వేస్తున్నాం చూడండి. White, cream, light peach colour shade, yellow shade, golden yellow colour combination. అసలు భలే ఉందండి కలెక్షన్ అయితే. కేవలం ఎనిమిది వందల రూపాయలు మీడియం సైజ్. చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎక్కడ ఏమీ రాదు. బ్లౌజ్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు. బ్లౌజ్ ఉన్నదా లేదా అంటే చెక్ చేసి చెప్తామన్నారు.
ఇప్పుడు దీనికి బ్లౌజ్ కావాలనుకుంటారు, బ్లౌజ్ లేదు.
సో ఉన్నా కొనుక్కోవచ్చు. అదే ఓకే,
ఇదే బ్లౌజ్ ఉన్నది పెట్టుకోవాలంటే మూడు వేల రూపాయలు. ఇప్పుడు ఎనిమిది వందలు కొనుక్కొని పట్టు బ్లౌజ్ దొరుకుతాయి ప్లెయిన్ సేమ్ మంచి కలర్ దొరుకుతుంది, వంద రూపాయలు వచ్చేస్తుంది.
అలాంటిది ఎనిమిది వందలు వేసేసుకొని సరిపోద్ది.
అప్పుడు తొమ్మిది వందలు వస్తుంది, లాభం మీకే కదా.
అదే. సో ఎలా అయినా ప్రాబ్లం లేదండి. చక్కగా లేదంటే మీ దగ్గర పింక్ కలర్ బ్లౌజ్ ఏదైనా ఉందన్నా హ్యాపీగా వేర్ చేసేసుకోవచ్చు. ఎలా అయినా ప్రాబ్లం లేదండి. సో ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత హై క్వాలిటీ మంచివి ఇస్తున్నారు. అందరూ హోల్సేల్ హోల్సేల్ అని చెప్పి హోల్సేల్లోనే మనకి రెండున్నర వేలు మూడు వేలు కూడా అమ్ముతున్నాయండి. ఎందుకంటే నేను కూడా కొన్నా, సో నేను కూడా ఆ బాధితురాలనే, లాస్ట్ మంతే పర్చేస్ చేసుకున్నా. బట్
ఈ పట్టు అంతా ఒరిజినల్ అమ్మా, పిచ్చి పట్టు కాదు ఇది.
అదే నేను ఏ ఫ్యాబ్రిక్ కొన్నాను అదే ఫ్యాబ్రిక్ వీళ్ళ దగ్గర కూడా ఉందండి సేమ్. ఇంకా మంచిగా మంచి క్వాలిటీతో అది అది కూడా అతను వేరియేషన్ చూపిస్తున్నారు, చూసేసేయండి.
ఇదిగో పిచ్చి పట్టు అంటే ఇదేమ్మా,
అంటే నార్మల్ జనరల్ ఫ్యాన్సీ ఉంటుంది కదండి.
పిచ్చి పట్టు అది.
ఓకే, సో ఇది ఫ్యాన్సీ. ఓకేనా, మీకు అర్థమవుతుంది కదా.
ఇదేమో ఒరిజినల్ పట్టు ఇది.
మీకు ఇక్కడ షైనింగ్ అనేది డిఫరెన్స్ తెలుస్తుందండి. బట్ట షైనింగ్ అనేది మీకు ఇక్కడ డిఫరెన్స్ తెలిసిపోతుంది ఎప్పుడైనా సరే, ఒరిజినాలిటీకి నార్మల్ దానికి. సో ఇక్కడ డిఫరెన్స్ అయితే చూపించారు.
లెంత్ ఉందమ్మా కొద్దిగా,
ఇప్పటి వరకు ఈ కలెక్షన్ చూసారు కదా, ఇంకొక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను.
వెయ్యి ఎనిమిది వందలు.
అది పెద్దదైతే వెయ్యి, చిన్నదైతే ఎనిమిది వందలు. జరుగుతుంది. నాకు ఒక కుప్ప ఎక్కిపోయారు చూడండి నాకు మూటలో.
ఎంతమ్మా పెట్టింది ఇది?
ఓకే అండి, జీరో సైజ్ ఇక్కడ పెడతా చూడండి కట్టల మీద. అతను అక్కడ కూర్చున్నారు కదా, సో మనం ఇక్కడ చూపిస్తాం. జీరో సైజ్ అంటే ఇది సంవత్సరం.
అవును, ఇది మన మినిమం ఫైవ్ తీసుకోవాలమ్మా.
వస్తుంది.
ఫైవ్ తీసుకుంటే ఒకటి ఐదు వందలు ఇచ్చేస్తాను నేను.
ఓకే, ఏముందండి ఐదు వందలు.
లేదంటే కనుక ఆరు వందలు.
ఆహా, అది ఓన్లీ జీరో సైజ్ వరకే అది పెట్టారు. రిమైనింగ్ అంతా మీకు ఒకటే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారండి. మినిమం ఐదు తీసుకున్నారనుకో ఒక్కొక్కటి ఐదు వందలకి ఇచ్చేస్తారు. ఒకటి కొన్నా ఇస్తారండి, ఆరు వందల రూపాయలు అయితే పడుతుంది. జీరో సైజ్ అంటే మనకి రెండేళ్ళ వరకు వేసుకోవచ్చు, రెండు మూడేళ్ళ వరకు. అదే చెప్పాం కదా పిల్లల సైజ్ బట్టి. అదిగో ఓ బుజ్జులు కూడానే మీటర్ బ్లౌజేనండి, పెద్ద బ్లౌజే ఇస్తున్నారు, బాగున్నాయి.
దీనికి కావాలి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు లైన్లు ఉన్నాయమ్మా.
అబ్బో అబ్బా చూసుకోండి అయితే బుజ్జి బుజ్జి పాపాయిలకి బాగా తెప్పించేశారనమాట రాము గారు అయితే. ఇవన్నీ ఇగో ఎన్ని ఉన్నాయో చూడండి ఇక్కడ మొత్తం. ఈ జీరో సైజులో మీరు ఏవి తీసుకున్నా ఐదు తీసుకుంటే ఎట్ ఏ టైం ఒక్కొక్కటి ఐదు వందలు, ఒకటి తీసుకున్నా ఇస్తారు ఆరు వందలు సేమ్ అన్నమాట. ఇందులో బ్లౌజులు సేమ్ ఉంటాయి కంపల్సరీ బ్లౌజ్ అదే.
ఉంటాయి, ఏదైనా చెప్తే అదే కొనుక్కోండి.
ఓకేనండి. సో కలెక్షన్ అయితే సూపర్ అనమాట. ఇతను కూడా బాగా సెట్ అయిపోయారు అక్కడ. చూసేద్దాం నిజంగా కలెక్షన్. అమ్మో అమ్మో పట్టులో చాలా అయితే ఇచ్చారు ఈరోజు.
మనకి ఇచ్చాం క్రేప్ ముక్కలు చీరలు
క్రేపు ఆహా నెక్స్ట్ వీడియో చూపిస్తాను ఉండండి.
సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇవ్వలేదా?
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.